హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్ అండి. జలుబు చేసిందండి బాగా, చాలా ఇబ్బంది అవుతుంది. చెవులు గుయ్యో అంటానే బా. కూర ఏం వండుతావు వాళ్ళకి ఇప్పుడు?
జిందా
కూర ఏం వండుతావు?
కూర ఏదో ఒకటి వండాలి ఇక అప్పటి వరకు. కానీ జిందా తులసి వేసుకొని టీలో వేసుకొని తాగమని చెప్పారు ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టింది.
అబ్బో వద్దు,
కానీ జిందా లేదు,
ఉన్నా వద్దు.
కొనుక్కురావాలి. బాగుంటుంది అది, తొందర తగ్గుతుంది.
వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటా అంటే మంచిగా ఉన్నది. కారం ఉన్నదని అన్నారుగా ఇది.
టమాటా పచ్చడా నీకు నాలుక టేస్ట్ మారింది కదా జలుబు చేసి, అందుకే నీకు కారం అనిపించట్లే. మాకేమో ఫుల్ కారం అనిపించింది.
ఉప్పు ఏమన్నా వేసినావా?
ఉప్పు ఏమేలే ఇక. వేసుకున్నావా ఇది నైట్ మొత్తం తీసినావు?
సెక్యూరిటీ కాడ సైన్ పెట్టే కాడ ఇంకా వాళ్ళు ఉంటుందిగా ఇక ఇక ఎందుకులే అని.
వాటర్ అయిపోట్లే ఇక, నైట్ షిఫ్ట్లో వాటర్ ఏం తాగుతారులే ఇక.
నైట్ అయితే పదిన్నరకి వచ్చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్యలోనే వచ్చేసిన, ఇంకా నా వల్ల కాలేదు, జ్వరం తగిలినట్టు అయిందన్నమాట.
నాకు భయం ఏంది తెలుసా, గేట్ చప్పుడు అవుతా అంటే వామ్మో ఇప్పుడు ఎవరు వస్తారని వద్దు భయం.
అస్సలు చేతగట్లేదు, ఒళ్ళంతా ఇసిరినట్టు అయితే అంది. బాటిల్ పడ్డది, కింద పడ్డది అనుకున్నా. ఎందుకు ఇక చేతనైనప్పుడు చేసుకుంటాను, చేతకానప్పుడు కూడా ఎందుకు కష్ట కష్టంగా చేసుకుంటే మళ్ళీ ఇంకేమన్నా అయిందనుకో,
అది నైట్ షిఫ్ట్ మళ్ళా అర్థమవుతుందా? దేనికో దాన్ని తగిలిందనుకో ఇంక ఉన్నదే గోస.
ఇక అట్లా అనుకునే ఇంకా చెప్పేసి అవుట్ సైన్ పెట్టి వచ్చేసిన.
ఎంత అవుతుంది పచ్చడి ఇక.
నాకైతే కారం అనిపించట్లేదు.
అవునా?
పెద్దది పొద్దున ఆ ఛానల్లో పెట్టిన, కొత్త ఛానల్లో పెట్టిన వీడియోలో చెప్తానుగా, అసలు ఇట్లా నాకిన డాడీ కళ్ళేమటి నీళ్ళు వచ్చినాయి. ఏమంటావు కూర?
గోరుచిక్కుడుకాయలు వండుతా. రెండు వంకాయలు, మూడు వంకాయలు వేసిన.
వంకాయ బజ్జీలు చేస్తాను, చేసుడు ఏమన్నా ఉందా? వంకాయలు తెంపుడు, కూర వండుడు. అవి వేసి పచ్చళ్ళ తేజకాయలు వేసినావా?
కొంచెం వేసిన, ఇగో కారం కూడా ఉన్నది ఇంకా.
మరి ఎందుకు ఎక్స్ట్రా నూరి పెట్టినావు? ఖరాబ్ అవుతుంది అది, ఫ్రిడ్జ్లో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఖరాబ్ కాదులే, దేనికని మళ్ళీ పచ్చడి చేసుకోవడానికైనా యూజ్ అవుతుంది. లేకపోతే టిఫిన్ గిట్లా చేసుకున్నప్పుడు టమాటా చట్నీకైనా యూజ్ అవుతుంది.
ఓకే, అది దోశలకైతే బాగుంటుంది, ఇడ్లీలకు ఇడ్లీలకు కూడా బాగానే ఉంటుంది ఆ చట్నీ.
నానబెడదాం అనుకున్నా నిన్న ఇడ్లీ. ఇగో ఇడ్లీ కుక్కరు నిన్న చూసుకున్నా, సెట్ చేసుకున్నా.
ఏమైంది అసలు మొత్తానికి ఎరిగిపోయింది అన్నావుగా?
ఇరిగిపోవడంటే ఇగో ఇది ఉన్నది చూసినావా, ఇది ఇట్లా ఇది అనేది నేను అలా పెట్టిన, వాటర్ పోసి కుక్కర్లో పెట్టేసరికి కింద వాటర్ మొత్తం ఇనికి ఈ లబ్బర్ అనేది మెత్తబడ్డది. మెత్తబడతారకే ఇక తీసిన కదా, తీత్తగా బయటికి అప్పుడు గట్టి పడ్డది. ఇక అయితే ఇది ఇట్లా నుంచి రావట్లేదు అసలే, ఇట్లా రావట్లేదు, ఇబ్బంది అయింది. ఇక ఖరాబ్ అయింది కావచ్చు అని అనుకున్నా. ఇక కొద్దిగా అయితే అట్లా తీసుకోవడం చేద్దాం అంతేనా?
మరి ఇప్పుడు కూడా మళ్ళీ అట్నే అవుతుంది నువ్వు పెట్టినాక, మళ్ళీ మళ్ళీ అవుతుంది.
ఏం కొద్దిగా ఉంది మరి పిండి, రవ్వ కూడా తెచ్చినాం కదా, ఇడ్లీ పోసుకుంటే అయిపోతుంది అనుకుంటాను. సాయంత్రం అన్న పోసి రేపు టిఫిన్కి అవుతుంది కదా.
అది బాగాలేదు కదా, మళ్ళా పోసి మళ్ళీ ఇబ్బంది.
పొద్దున్నే ఇంకా చిన్నగా చేద్దాం ఎట్నో.
చిన్నగా అంటే మరి మొత్తానికి ఆ ప్లాస్టిక్ తీసేసేయి, తీసేసి దానికి ఏదైనా దారం చుట్టు.
తీసేయాలా? గట్టిగా ఉంది ఇది, రావట్లే.
నేను తీస్తలే తర్వాత.
అదే రేపు పోతా టిఫిన్కి అయితే పోతా.
అది ఎందుకంటే పట్టుకొని తీసేందుకే, చేతికి గ్రిప్ గ్రిప్ ఉండడం కొరకే
కుక్కర్ కూడా కరెక్ట్ లేదు మంచిగా. ఉల్లిగడ్డ కొరవుపోయినా నేను ఇటు.
తీసుకోవాలి. మరొకటి ఇడ్లీ కుక్కర్.
స్టీల్ వస్తానే,
ఏమంటారు, కుక్కరేనా? ఇడ్లీ కుక్కరా?
స్టీల్ వస్తానే ఇప్పుడు మంచిగా ఉంటానే.
ఇప్పుడు వండుతావా కూర?
ఇప్పుడు నువ్వైతే తిన్నావు, నేను తినలే ఇంకా, పచ్చడి ఉంది.
పచ్చడి ఉందిగా, కూర ఎందుకు మరి ఇప్పుడు? మళ్ళీ పచ్చడి ఖరాబ్ అవుతుంది.
మధ్యాహ్నం వరకు వండనా? పిల్లలు వచ్చే టైం వరకు వండుతా.
వాళ్ళ వాళ్ళకు
ఇంకా పని కాలేదు, ఇంకే ఇదేంది బోల్ తోమలే.
గిన్నెలన్నీ ఉన్నాయి, నడు అవి ఆడబెట్టి తర్వాత వండుదులే.
అందుకే ఇంక ఇవన్నీ తుంచాలి, తుంచి వండుతా.
కానీ వాళ్ళు వచ్చే టైం వరకు
బోల్ తోమలేదు, బోల్ అన్నీ బయట వేసిన. దోమలు అయితే కొద్ది దోమలు ఉండట్లే. పేపర్స్ ముట్టించుకుంటాను, నైట్ ముట్టించిన తెలుసా.
మస్కిటో పేపర్స్ ఫాస్ట్ కార్డా
టాబ్లెట్లు ఉంటాయి, జలుబు టాబ్లెట్లు
ఏమద్దు,
కొనుక్కొచ్చుకుంటుంది.
వద్దు
నైట్ జనమా వేసి ఆవిరి పట్టినావు, ఏమన్నా డిఫరెంట్ తేడా తెలుస్తుంది.
టాబ్లెట్ వాడడు. పోయేటప్పుడు మంచిగానే అనిపించింది, ఇక మళ్ళీ బండి మీద చలికి పోయేసరికి మళ్ళీ ఎక్కువైంది.
ఎగ్స్ ఉన్నాయి అయిపోయినాయి. ఎగ్స్ ఉన్నాయి అయిపోయినాయి.
ఉన్నాయి, ఉడకబెట్టనా?
నాకు కాదమ్మా, వాళ్ళకు.
పిల్లలకి ఉడకబెట్ట.
నాకు జలుబు చేసి. డోర్ పెట్టకుండా వచ్చినావు, పాలు ఉంచుతుందా పిల్లి?
పాలు లేవా అసలు?
కంప్లీటా?
తేవాలి కొద్దిగా అయినాక బయటికి పోయి. బట్టలు ఇటు వేస్తా. ఇటు వచ్చిందండి, అటు రాలే నీళ్ళు. మధ్యాహ్నం ఏమో ఇటు ఎండ వస్తుంది.
ఎప్పుడు పోయినావు ఇది?
నిన్న మధ్యాహ్నం పిండిన.
ఎండట్లేదు.
ఎండ ఎండ పోతుంది ఇటు నుంచి. ఏమైనా ఇగో పొద్దున్నే ఉంటుంది ఎండ. ఇటు పొద్దున ఉంటుంది, అటేమో మధ్యాహ్నం ఉంటుంది. ఇటు తీసి అటేసుడు, అటు తీసి ఇటేసుడు, ఇట్నే అవుతుంది. ఇక నీ పాయింట్లు అయితే అసలే ఎండట్లేదు అయ్యా.
మినిమం ఉంటుంది మరి మనకి.
ఏది మినిమం ఉండేది? మొద్దు పాయింట్లు అన్ని జిన్ పాయింట్లు. కొద్ది మందం లేవు ఒక్కొక్క పాయింట్.
కోడిగుడ్లు ఉడకబెడతా తర్వాత.
కింద చెట్లు ఉన్నాయి, ఇవి అయితే పెరగనే పెరగట్లేవు. ఈ నాలుగైదు నెలలు అవుతుందా?
మట్టి మట్టి కరెక్ట్ లేదు అంతే.
నేల కరెక్ట్ కాదని.
అదే కింద ఏమంటారు పదును లేదంటారు, మెత్తటి మట్టి ఉండాలి. జామ చెట్టు కట్టినా మంచిగా తీగ
ఏం సెట్ కాలేదా?
అయింది.
జాంకాయలన్నీ కథం, అక్కడొకటి అక్కడొకటి ఉంది లాస్ట్కి.
మొద్దు పాయింట్.
అట్లాంటి వాటిని ఏం చేయాలి? తొందరనే పిండేసి ఎండేస్తే ఎండుతాయి.
నేను వీడియో అటే కదా రావాల్సింది, వీడియోలు తీసుకోవాలి కదా, మళ్ళీ వీడియోలు తీసుకోవాలి, అటు పని చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఎన్ని రెండు పెట్టినా గిన్నె
సరే ఒకటి పెట్టు, నీకొకటి పెట్టుకో, నీకు వాళ్ళకు మూడు. అది కాదుగా ఎగ్స్ ఉడకబెట్టేది.
అయ్యో ఇలా అన్నం ఉంది కానీ మినరల్ వాటర్ ఏ ఉన్నాయి, పంపు వాటర్ రావట్లే అసలు, పైకి ఎక్కట్లే మనకు పైపు నుంచి.
ఎగ్స్ ఉడకబెట్టడానికి మన బావి నీళ్ళు పోతే సరిపోతుంది.
అదే అయ్యే పోతా అంటాను, అందుకే బయటికి పోదామని. పంపులు సన్నగా వస్తున్నాయి ఎందుకో ఏమో,
పైసలు కట్టేటోళ్ళకే పంపులు రావు, కట్టని వాళ్ళకు అదే మరి నేను అనేది, పైసలు కట్టేటోళ్ళకు పంపులు రావు, కట్టని వాళ్ళకే వస్తాయి.
మనం కట్టినా మరి.
పంపు బిల్లు కట్టుడు, ఆ బిల్లు కట్టుడు, కానీ చక్కగా రానే రావు.
రిచ్కు తెలియదు ఇడ్లీ పిండి తెచ్చినట్టు ఈసారి, లేకపోతే అడుగుతుంది అది.
ఇంకోటి మూడు.
ఏహే మూడు
ఎందుకు
రెండు చాలు వాళ్ళకి. రోజు తినాలంటే ఎట్లా చెప్పు.
రోజు తింటానవా?
ఆ కోడిగుడ్డు ఒకటి ఉంటే గట్నే కూర నేనేం వండనప్పుడు పిల్లలకు కొద్దిగా ఎగ్గు మీరం చేసి పెట్టుడు అట్లా యూజ్ అవుతాయి అని ఉంచుతా. ఎగ్స్ ఉడుకుతాయి, బట్టలు నానబెట్టుకుంటా. టవల్ పిండానా అనేది
నాదా? ఎందుకు నిన్ననే పిండింది.
జలుబు చేస్తుంది కదా, కచ్చి పెట్టిను ఇటు.
కచ్చిపు వాడతాను, టవల్ ఎందుకు వాడతాను?
కచ్చిపు వాడేదే ఇప్పుడు. నువ్వు దాన్ని ఇప్పుడు నానబెడితే మళ్ళీ ఇంకోటి దొరకట్నే లేదు కచ్చిపు.
లేవు కచ్చిపులు లేవు సరిగ్గా. ఎట్టా అన్నీ కొనుక్కోవాలంటే ఎట్లా చెప్పు?
తీసుకోవాలి ఒక ఇరవై ముప్పై.
ఉన్న ఏంది బడ్జెట్లో
నేను వెనకాల పిల్లి
మూడు నాలుగు తిరుగుతానే ఇంటి చుట్టూ.
పోతానట్టుంది పిల్లి. డోర్ పెట్టలేదు కాటు, ఏం కాదా?
పెట్టరాపు మరి పో, వస్తుంది ఇంట్లోకి వచ్చి ఏమన్నా ఒకటి దాచుకుందంటే ఉన్నదే నాకు.
అగ్గి వస్తూనే ఉంది. వస్తుంది చిన్నగా,
వచ్చిందా
వస్తుంది చిన్నగా.
సాక్స్లు? తర్వాత పిండుకుంటా. డోర్
ఈ మాత్రానికే డోర్ పెట్టాలన్నా మరి?
నువ్వు పెట్టు
బాగా
మరి ఇంట్లోకి వస్తుంది, దాచుకుంటుంది. ఇగో ఇటు లోపల దాచుకుంటుంది.
ఎందుకు దాచుకొని ఏమున్నది తినడానికి?
అందుకే చిన్న పిల్లి ఉండే కనబడట్లేదు, అది ఏమైందో.
ఆడ మంచిగా అన్నం దొరుకుతుందో దానికి ఆడ సెట్ అయినట్టుంది.
ఈ పొట్టు తీసి
అవతల పడి
అదే అనుకుంటాను నేను. శామగడ్డలు తీసినామనే కానీ వండుడే లేదు అసలు.
జలుబు చేసింది వద్దని అంటాంటివి నువ్వే, మళ్ళీ అన్నీ నువ్వే మాట్లాడుతా అంటే
అదే వద్దంటాను కానీ ఏడ మరి తగ్గట్లే మరి నీకు ఎన్ని ప్రయోగాలు చేసినా.
ఏం ప్రయోగాలు చేస్తావు? ఏం వద్దు, అదే తగ్గుతుంది.
వేడి నీళ్ళు తాపిస్తానా పొద్దున్నే, అదే తాగమంటానా తాపిస్తానా కాదు. ఈ తర్వాత కడుక్కుందాం, ఈలోపు ఇవి కోసుకుందాం. ఇంత పెద్దదా అదే బయట ఇవా
అవి పట్టుకురానా?
వద్దులే, ఈ కోసుకున్నాక రెండు కడుక్కుంటా అవు ఇవి.
ఎండకి ఇది ఒకటి దొరికింది మంచిగా.
కూర్చో.
మంచిగా ఈడ కూర్చుంటేనే ఎండకి మంచిగా అనిపిస్తుంది. కోసినాక కడుగుతా, కట్ చేసినాక కడుగుతా. తుంచొచ్చు, కాకపోతే నాకు తుంచరాదు కరెక్ట్గా. ఒక్కొక్కసారి బాగా కుదురుతుంది గోరుచిక్కుడుకాయ, ఒక్కొక్కసారి కుదరదు ఎందుకో. ఇవి ముదిరినాయి, బాగా లావు ఉన్నాయి. లేత అయితే
ఆలోచనలు బట్టి కుదురుతుంది. ఆలోచనలను బట్టి కుదురుతుంది కూర. నువ్వే ఏం ఆలోచించకుండా కూర మీద దృష్టి పెడితే మంచిగా ఉంటుంది.
ఆలోచన.
నువ్వు ఎటు ఆలోచించకుండా కూర వండితే ఇంకా ఆ రోజుకి అది.
అవునా? ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే వండేస్తా. ఇవి గోష అయితే ఇక లెంత్ కూడా ఎక్కువైపోతుంది బ్లాగ్ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.